హాయ్ హలో నమస్తే అండి, welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందూనండి. ఈరోజు పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ అనేది ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, దోశలు అనేవి వేసామంటే అస్సలు స్టిక్కీగా అవ్వకుండా ఇలా పేపర్ దోశలు, స్పాంజ్ దోశలు, బన్ను దోశలు మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చండి. మరెందుకు ఆలస్యం, బ్యాటర్ ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను పట్టు మినప్పప్పు అండి. సాధ్యమైనంత వరకు ఈ పొట్టు మినపప్పును వాడండి, చాలా రుచిగా ఉంటుంది. 1.5 కప్పు వరకు పొట్టు మినపప్పు, లేదు అనుకుంటే మీరు సాయిగుళ్ళునే వాడుకోవచ్చండి. వీటిలో చక్కగా వాటర్ అనేది వేసేసి 6 to 8 hours నానబెట్టుకోవాలండి. దీనిలో వాటర్ వేసి నేను పక్కన పెట్టేసుకుంటున్నానండి. అదే కప్పుతో 4 కప్స్ వరకు రైస్ అనేది తీసుకుంటున్నానండి. కొంచెం హెల్త్గా 4 కప్స్ రైస్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను అన్పాలిష్డ్ రైస్ వాడుతున్నానండి. మీరు రేషన్ బియ్యమైనా వాడుకోవచ్చు. వీటిని చక్కగా ఇలాగా 4 కప్స్ తీసుకుని దీనిలోనే ఒక 2 గుప్పిళ్ళ వరకు పచ్చి శనగపప్పును వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు మెంతులు వేసుకోండి. వీటిని శుభ్రంగా ఒక 2-3 సార్లు నీళ్లతో కడిగి వేసుకుని ఇందులో వాటర్ వేసి 6 to 8 hours ఈ రైస్ని కూడా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత పప్పు నీట్గా నేను ఇక్కడ కడుగేసానండి. పొట్టంతా తీసేసి ఇలా లైట్గా పొట్టుతో వేసుకున్న బాగుంటాయి దోశలు, మరీ తీసేయని అవసరం లేదు పొట్టు అనేది. ఇలా కొంచెం కొంచెంగా పప్పు అనేది తీసివేస్తే అడుగునేమన్నా ఇసుక అలాంటిది ఉన్నా అక్కడ నీళ్ళల్లో ఉండిపోతుందండి. మిక్సీ జార్ తీసుకుని కొంచెం వాటర్ వేసి ఈ యొక్క పప్పు బియ్యాన్ని కొద్ది కొద్దిగా వేసి మిక్సీ వేసుకోవాలండి. గ్రైండర్లో వేసినట్టే దోశ బ్యాటర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఒకటేసారి 3 నెంబర్లో పెట్టకుండా ఫస్ట్ 1లో పెట్టండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ 1 or 2లో పెట్టుకుని స్పీడ్ మోడ్ మిక్సీ అనేది వేసుకోండి. ఈ విధంగా మెత్తగా అయితే చాలండి, చాలా బాగా వస్తుంది. వాటర్ అనేది ఒక్కసారి వేసి హైలో మాత్రం మిక్సీ వేయద్దు. కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో ఆపుకుంటూ వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా దోశ బ్యాటర్ తయారు చేయండి. ఇక్కడ ఈ పర్ఫెక్ట్ దోశలకి ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. ఇది ఏం లేదండి, ఇడ్లీ రవ్వ అండి. ఇక్కడ 2 గుప్పిళ్ళ వరకు ఉంటుంది ఇడ్లీ రవ్వ.
దీనిలో కొద్దిగా వాటర్ అనేది వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఈ యొక్క రవ్వని ఈ పిండిలో వేసుకోవాలండి, వాటర్ లేకుండా. మీరు ఇది మిక్సీ వేసేటప్పుడే నానబెట్టైనా వేసుకోవచ్చు, లేదంటే మనం మిక్సీ వేసిన తర్వాత అప్పటికప్పుడు కడిగేసైనా వేసుకోవచ్చు. ఒక 2 గుప్పిళ్ళ వరకే ఉంటుందండి ఈ రవ్వ అనేది. తీసుకున్న రవ్వ క్వాంటిటీ 2 గుప్పిళ్ళు. చక్కగా వాటర్ లేకుండా ఇలాగ నీట్గా రవ్వనంతటిని సపరేట్ చేసి పిండిలో వేసి కలిపేసుకోవాలి. మూత పెట్టేసి ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే పిండి అనేది పర్ఫెక్ట్గా మనకు తయారవుతుందండి. చూసారు కదా ఎలాగా పొంగిందో పిండి అనేది. చక్కగా ఎయిర్ బబుల్స్ అనేవి బాగా వచ్చి చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు కనిపిస్తుందో లేదో దగ్గరగా చూపిస్తాను చూడండి. చూడండి ఎయిర్ బబుల్స్ ఎంత బాగా వచ్చాయి. ఈ విధంగా మనం గ్రైండర్లో వేసినట్టుగానే దోశ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన విధంగానే మిక్సీ వేసుకోండి మీరు. మనకు కావాల్సినంత కొద్దిగా సపరేట్గా ఇలా గిన్నెలోకి పిండి అనేది తీసుకుని దీనిలో టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసి ఈ గరిటంత వాటరే వేసి చక్కగా కలుపుకోవాలండి. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు పిండి అనేది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఐరన్ ప్యాన్ కానీ నాన్ స్టిక్ ప్యాన్ కానీ పెట్టుకుని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఒకసారి అలాగా టిష్యూ పేపర్తో తుడిచేసుకుని కొంచెం వాటర్ కూడా వేసి స్ప్రింకిల్ చేసిన తర్వాత మళ్ళీ టిష్యూ పేపర్తో తుడిచేసుకున్న తర్వాత దోశలు అనేవి వేసుకోండి. ఇవి వేసేటప్పుడు హైలోనే పెట్టుకోండి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టి దోశ సగం కాలిన తర్వాత మీరు మీడియంలో పెట్టుకోవాలి. అప్పుడు దోశ అనేది ఈవెన్గా కాలుతూ మంచి కలర్లో వస్తాయండి, మాడిపోకుండా. అయితే దోశ కాల్చేటప్పుడు కూడా పెనాన్ని అలాగే ఉంచకుండా అటు ఇటు కదుపుతూ దోశ అంతటికి కూడా మంట తగిలేలాగా పెనాన్ని కదుపుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలి. దోశలు అనేవి మనం చెప్పినట్టుగా అసలు గరిటతో శ్రమ పడే పని లేకుండా చక్కగా వాటంతట అవే లేసి వస్తాయండి. చూసారు కదా పేపర్ దోశ ఎంత బాగా వచ్చిందో హోటల్లో లాగా. అంతేనండి, మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఇలా పేపర్ దోశలు వేసేసుకోవచ్చు. లేదు కొంతమందికి పేపర్ దోశలు నచ్చవు, స్పాంజ్ దోశలాగా మందంగా చక్కగా మెత్తని దోశలు కావాలి. ఈ బ్యాటర్తోనే ఆ దోశలు కూడా వేసుకోవచ్చండి. అవి కూడా ఎలాగో మీకు ఇక్కడ వేసి చూపిస్తాను. ఇందాక మనం తీసుకున్న ఈ యొక్క దోశ పిండిలోనే ఇంకొంచెం వాటర్ అనేది కలపాలండి.
ఇక్కడ మనం స్పాంజ్ దోశలుగా వేసేటప్పుడు పిండి అనేది చాలా లూజ్గా ఉంటేనే ఆ దోశలు బాగా వస్తాయి ఈ స్పాంజ్ దోశలకి. అలాగే ఇక్కడ వేసుకుని చక్కగా ఒకసారి అలా స్ప్రెడ్ చేసేసుకుని, ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు, ఈ విధంగా కొంచెం చేయండి. ఇలా ఒక పక్క కాలిన తర్వాత మరో పక్కకు కూడా టర్న్ చేసుకోవడమేనండి. చూడండి అసలు ఎంత హోల్స్ హోల్స్గా స్పాంజ్ దోశ అనేది ఎలా వస్తుందో చూడండి. చాలా మెత్తగా చాలా టేస్టీగా వస్తాయండి ఈ స్పాంజ్ దోశలు కూడా. ఈ ఒక్క బ్యాటర్తో ఇలాగా మనం పేపర్ దోశలు వేసుకోవచ్చు, స్పాంజ్ దోశలు వేసుకోవచ్చు, ఆనియన్ దోశ వేసుకోవచ్చు, మసాలా దోశ వేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీకు ఏ దోశ కావాలంటే ఆ దోశ వేసుకోవచ్చు. దోశలు మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బ్యాటరు నేను చెప్పినట్టుగా ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా తయారు చేయండి. చక్కగా దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. పెనానికి ఎక్కడ స్టిక్కీగా అవ్వకుండా చక్కగా మనం చెప్పినట్టుగా మనకు కావాల్సిన విధంగా దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.